20 years of excellence. Sun International Institute of Tourism and Management.
Harihara వీరమల్లులో ఎలా వచ్చింది మీకు అవకాశం?
లంచ్‌కి బయటికెళ్ళానండి ఫ్యామిలీతో పాటు.
హ్మ్.
అక్కడ వెళ్తే క్రిష్ గారు కనిపించారు. ఇలా ఒక క్యారెక్టర్ ఉంది. అంటే సినిమా పేరు కూడా చెప్పలే.
క్యారెక్టర్‌కి అంటే ఎక్కువ పెర్ఫార్మన్స్‌కి స్కోప్ గాని, అంటే లేకున్నా మీరు ఈ సినిమా ఒప్పుకోవటానికి ఒక పెద్ద సినిమాను ఒప్పుకున్నారా?
హ్మ్. హ్మ్.
లేకపోతే గ్యాప్ వచ్చింది ఒక సినిమా చేసేద్దామని ఒప్పుకున్నారా?
2011, 2012 నుంచి క్రిష్ గారితో డెఫినెట్‌గా పనిచేయాలని ఒక కోరిక ఉండింది.
హ్మ్.
దాని తర్వాత మెల్లిగా ఆఫ్‌కోర్స్ పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటే it's a big opportunity.
'హరిహర వీరమల్లులో' మీ క్యారెక్టర్‌కి వచ్చిన ఫీడ్‌బ్యాక్ ఎలా ఉంది సార్?
నేను సినిమా చూసినప్పుడు ఓహ్! ఓకే. కొంచెం బాగా ఎస్టాబ్లిష్ అయ్యాను. సో, ఇంకా అవకాశాలు వస్తాయి అని అలా ఉన్నాను.
ఓకే.
కానీ
అంటే మీరు చాలా మెచ్యూర్డ్‌గా, చాలా ఫిలాసాఫికల్‌గా అంటే చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా మాట్లాడుతున్నారు.
మా ఇంట్లో ఫిలాసఫీ ఎలా అంటే మర్యాద కోసం అని అనుకుని మాకు అబద్ధం చెప్పడం, కొన్ని విషయాలు చెప్పకపోవడం, మర్యాదకు వాల్యూ లేదు.
హ్మ్.
స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా ఉండి, ఓపెన్‌గా ఉండి.
అంటే చిన్నప్పటి నుంచి అమ్మ చెప్పేవాళ్ళా? "అరేయ్! నువ్వు కూడా సినిమా ఫీల్డ్‌లోకి రా, లేకపోతే హీరో అవ్వు, లేకపోతే యాక్టర్ అవ్వు" అని ఏమన్నా?
ఇలా ఆపోజిట్.
హ్మ్.
సినిమా ఫీల్డ్ వద్దు. ఎందుకంటే బోత్ ఇద్దరు పేరెంట్స్ సినిమా ఫీల్డ్, ఆ సినిమా ఫీల్డ్ వల్ల మనకి అప్స్ అండ్ డౌన్స్ చాలా ఉంటాయి.
అంటే ఆన్ స్క్రీన్ చూస్తే అమ్మని ఏమనిపిస్తుంటది? మీ మదర్ క్యారెక్టర్‌లకు కేర్ ఆఫ్ అడ్రెస్ 'జయసుధ' గారు.
అవును. అవునండి.
ఆ!
'అమ్మ నాన్న తమిళమ్మాయి' ఒక సినిమా కొంచెం బయట ఎలా ఉంటారో అలాగే ఉన్నారు.
హ్మ్.
సో, ఆ సినిమాకి కొంచెం మేము కనెక్ట్ అయ్యాం.
లవ్ మ్యారేజ్ అండి మీది?
Yeah! Love marriage.
చెప్పగానే ఒప్పుకున్నారా జయసుధ గారు?
అంటే మా ఇంట్లో అడగము.
ఓకే.
చెప్తాం మీరు చెప్పినట్టు.
పెట్ లవరా? నిన్న ఒక చిన్న క్యాట్ గురించి చెప్పారు.
We are not having kids, my wife and I.
హ్మ్.
అదే ఒక డాగ్, ఒక క్యాట్ ఉంది. Cat unfortunately yesterday very heart breaking.
Ballala Devudu character 'బాహుబలిలో' అది మిస్ అయినందుకు ఏమైనా డిసప్పాయింట్ అయ్యారండి?
హ్మ్. సడెన్‌గా వచ్చింది.
హ్మ్.
3 వీక్స్ ట్రైనింగ్ చేపిచ్చారు. సో, మనకేమంటే ఇది ఎక్కువ మనసులో తీసుకుని అయ్యయ్యో!
డాడీతో అటాచ్‌మెంట్ ఎలా ఉంది సార్? ఆయన ప్రొడ్యూసర్‌గా సినిమాలు చేయటం వల్లే ఆర్థికంగా నష్టపోయి అంటే ఫైనాన్షియల్‌గా బాగా నష్టపోయి సూసైడ్‌కి అటెంప్ట్ చేశారా?
హ్మ్. మన ఇండియాలో చాలా మందికి ఆ టాపిక్ అంటే ఏదో కారణం ఉండాలి. దీనివల్ల, దానివల్ల అని అనుకుంటారు.
జయసుధ గారు లెజెండరీ యాక్ట్రెస్. ఒక లేడీకి ఒక పద్మశ్రీ గాని, ఒక పద్మభూషణ్ గాని ఇలాంటిది ఏమన్నా మమ్మీకి రాలేదని ఒక చిన్న మీకేమన్నా అనిపిస్తుందా?
ఆవిడకి కూడా అనిపించి ఒక్క టైం వరకు ఆవిడొచ్చి బాధపడ్డారు.
హ్మ్.
కొన్ని విషయాలు కాంట్రోవర్షియల్‌గా ఉంటాయి.
మీరు ఏమనుకోనంటే ఒక స్ట్రెయిట్ ఫార్వర్డ్.
Hi sir, welcome to iDream.
Hello hello, thank you for having me.
ఏంటి సార్ ఎలా ఉన్నారు?
బాగున్నాను బాగున్నాను.
నిహార్ కపూర్ హరిహర వీరమల్లు తర్వాత హాట్ టాపిక్గా మారారు. అంటే చాలా గ్యాప్ తర్వాత మీరు హరిహర వీరమల్లులో కనిపించారు.
అంటే గ్యాప్ అని అంటే యాక్చువల్గా బయట మా తమ్ముడు చేశాడు బస్తీ అని ఒక సినిమా, నేను చేయలేదు. కొంతమంది మేమిద్దరం ఒక్కరే అనుకుంటున్నారు.
ఓకే.
కానీ గ్యాంగ్స్టర్ గంగరాజుని చేశాను, అదే ఫస్ట్ ఫిలిం. అది it's 3 years back వచ్చింది. So yeah, almost every 1.5 year 2 yearsలో I'm doing some movie.
okay. Okay.
Harihara Veeramallu మూడో సినిమా నాది.
ఓకే.
So hoping for more good projects.
అంటే గ్యాంగ్స్టర్ గంగరాజ్ తర్వాత చాలా గ్యాప్ తీసుకున్నారు. ఎందుకని అంటే
అంటే కోవిడ్ మెయిన్. గ్యాంగ్స్టర్ గంగరాజు అవ్వగానే వాళ్ళ బ్యానర్లోనే ఎస్టీటీవీ ఫిల్మ్స్లోనే ఇంకొక సినిమా చేశాను. కానీ ఆ మధ్యలో 2 కోవిడ్లు రావడం, అంటే ఒక కోవిడ్ ఫస్ట్ది అది కొంచెం డిలే, సైమిల్టేనియస్లీ హరిహర వీరమల్లు రావడం. సో ఈ 2 సినిమాలు ఈ మీకు తెలిసినట్టే లాట్ ఆఫ్ ప్రాజెక్ట్స్ అప్పుడు కోవిడ్ వల్ల బ్రేక్స్ వచ్చాయి కాబట్టి టైం పట్టింది.
ఏంటి సార్ అంటే హరిహర వీరమల్లులో ఎలా వచ్చింది మీకు అవకాశం? అంటే ఆ క్యారెక్టర్ మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చిందా? ఈ క్యారెక్టర్‌కి ఖచ్చితంగా నిహార్ కపూరే కావాలని తీసుకున్నారా? లేక ఎలా సార్? ఎలా జరిగింది ఆ క్యారెక్టర్ మిమ్మల్ని
యాక్చువల్గా లంచ్కి బయటికి వెళ్ళానండి ఫ్యామిలీతో పాటు.
హ్మ్.
అక్కడ వెళ్తే క్రిష్ గారు కనిపించారు. నాకు ముందు నుంచే పరిచయం ఆయన. సో ఆయన ఇలా ఒక క్యారెక్టర్ ఉంది అంటే సినిమా పేరు కూడా చెప్పలే. ఆయన ఒక క్యారెక్టర్ ఉంది నా సినిమాలో,
హ్మ్.
నువ్వు సెట్ అవుతావు. ఎందుకంటే ప్రీవియస్ సినిమా కోసాన్ని నేను గెడ్డం పెంచుకుని ఒక వైల్డ్ లుక్ ఒకటి మెయింటైన్ చేశా. సో వాళ్ళు ఈ క్యారెక్టర్కి నువ్వే కరెక్ట్గా సెట్ అవుతావు అని చెప్పి అంటే అదే అంతవరకే చెప్పారు.
ఓకే.
మెల్లిగా నేను కనుక్కున్నా, ఓహో పవన్ కళ్యాణ్ గారి సినిమా, ఆ సినిమా పేరు Harihara Veeramallu. So after 2-3 months Krish గారిని కలిసిన తర్వాత డైరెక్ట్ షూటింగ్కి వెళ్ళాను అండ్ that's it.
ఈ గెటపేనా సార్? అంటే బియర్డ్, ఈ లాంగ్ హెయిర్ హరిహర వీరమల్లు గెటపేనా ఇంకా అది?
హరిహర వీరమల్లు టైంలో బియర్డ్ ఉన్నిందండి.
హ్మ్.
ఇంకా ప్రీవియస్ సినిమా కోసమే, రికార్డ్ బ్రేక్ సినిమా పేరు.
ఓకే.
సో ఆ సినిమా కోసం గడ్డం పెంచుకున్నా. హెయిర్ షార్ట్గా ఉండింది, కానీ క్రిష్ గారు పెంచుకోమన్నారు జుట్టు. సో ఆ ఫ్లోలోనే నేను జుట్టు పెంచుకుని ఇప్పుడు సర్లే ఇన్ని రోజులు పెంచుకున్నాము.
హ్మ్.
షూట్ ఫస్ట్ యాక్చువల్గా Harihara Veeramallu shoot last day అవ్వగానే ఇమ్మీడియట్గా వెళ్ళి షేవ్ చేసుకున్నాను, clean shave.
okay. హ్మ్.
So almost 5 years తర్వాత నా ఫేస్ నాకు కనిపించింది, అబ్బా నువ్వు ఇలా ఉంటావా అని.
<laughs> ఓకే. ఏం సార్ 5 సంవత్సరాలు బియర్డ్ అది తీయకుండా లాంగ్ హెయిర్ అలాగే మెయింటైన్ చేశారా?
యా
అంటే ఓన్లీ ఈ సినిమా గురించేనా? దేని గురించి అలా మెయింటైన్ చేశారు?
ప్రీవియస్ సినిమా అది.
ఆ!
రికార్డ్ బ్రేక్ సినిమా కోసం, అంటే గ్యాంగ్స్టర్ గంగరాజు కోసం కొంచెం లైట్గా పెంచుకున్నా. ఈ రెండో సినిమా రికార్డ్ బ్రేక్ కోసం ఇంకా ఎక్స్ట్రా. ప్లస్ హరిహర వీరమల్లు వచ్చింది, ఇదే మెయింటైన్ చేయండి లుక్ అన్నారు, మళ్ళీ పెంచుకున్నాను.
ఓకే.
సో అయ్యప్ప శర్మ ఉన్నారు కదా యాక్టర్, ఆయన కలిసి చేసాము హరిహర వీరమల్లుతో.
అవునవును.
ఆయన కేజీఎఫ్ కోసం గడ్డం పెంచుకున్నారు. ఆల్మోస్ట్ అప్పటి నుంచి రీసెంట్ హరిహర వీరమల్లు కంప్లీషన్ టైం వరకు ఆయన మెయింటైన్ చేశారు Hair, beard.
హ్మ్.
So అదే అన్నారు, ఒకసారి నీ లుక్ సెట్ అయిందనుకో, డైరెక్టర్స్ చూసి ఇదే లుక్ మెయింటైన్ చేయంటే నీకు as busy as you are, నీకు సినిమాలో అవకాశాలు వస్తాయి, ఈ లుక్ కోసం వస్తాయి, సో అలాగే మెయింటైన్ చేయాల్సి వస్తుందని చెప్పారు.
హ్మ్. హ్మ్.
సో నేను అప్పుడే యాక్సెప్ట్ చేసుకున్నాను, అంటే this is part of the job అని.
okay. ఓకే. అంటే పెద్దగా క్యారెక్టర్‌కి అంటే ఎక్కువ పెర్ఫార్మన్స్‌కి స్కోప్ గాని, <smacks lips> అంటే లేకున్నా మీరు ఈ సినిమా ఒప్పుకోవటానికి ఒక పెద్ద సినిమాను ఒప్పుకున్నారా? లేకపోతే గ్యాప్ వచ్చింది ఒక సినిమా చేసేద్దామని ఒప్పుకున్నారా ఏంటి?
లే, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మాకు అదే క్రిష్ గారితో పనిచేయాలని ఇప్పుడు కాదు, నేను ఫిలిం స్కూల్ చదివి రిటర్న్ రాగానే, అంటే సింగపూర్లో చదివాను.
హ్మ్.
సో 2012 నుంచి 2011, 2012 నుంచి క్రిష్ గారితో డెఫినెట్గా పనిచేయాలని ఒక కోరిక ఉండింది.
హ్మ్.
In any form, maybe as an యాక్టరా లేకపోతే direction department, production, something.
Okay.
So ఆయన సినిమాలో పనిచేయాలని ఫస్ట్ అది. దాని తర్వాత మెల్లిగా ఆఫ్కోర్స్ పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటే it's a big opportunity. Performance scope అన్నారు కొన్ని, అంటే ఇప్పుడు మనం కొన్ని సీన్స్ ఎడిట్ అయ్యాయి, ఫైనల్ అవుట్పుట్ లేవు.
హుహుహు.
కానీ yeah, means I learnt lot, మంచి ఒక గుడ్ ఎక్స్పీరియన్స్ it was.
అంటే మీ సీన్‌లు ఎడిటింగ్‌లో పోయాయా సార్? కొన్ని ఎడిటింగ్‌లో తీసేసారా?
సీన్ అని కాదు, ఫుల్ సీన్ అంత పోలేదు, కానీ కొన్ని ఫైట్స్ డీటెయిలింగ్
ఓకే. ఓకే.
అంటే ఒక స్ప్లిట్ సెకండ్లో వచ్చిపోయేటట్టు ఉంది. సో కొన్ని ఫైట్స్ ఇవన్నీ ఉన్నాయి, అవి కొన్ని ఆబ్వియస్లీ అంటే ఎండ్ ఆఫ్ the day మనకు ఆ స్క్రీన్ ప్లే అంటే మనకు ఫ్లో ఒకటి ఉండాలి.
హ్మ్.
ఫైట్ మీద ఎక్స్ట్రా ఫోకస్ చేస్తే మేబీ డిడెంట్, అంటే ఎండ్ ప్రోడక్ట్కి అది అవసరం లేదనుకున్నారు ఏమో.
ఆ! పర్టిక్యులర్‌గా క్రిష్ గారి డైరెక్షన్‌లో చేయాలని అని అంటే మీరు ఆయన కోసం చేశా అన్నారు కదా సినిమా. సో ఎందుకు అనిపించింది? ఎందుకంత క్రిష్ గారి మీద ఆయన మేకింగ్?
లే, మీన్స్ ఆఫ్ కోర్స్ ఆయన ఫస్ట్ ఆయన కెరియర్ బిగినింగ్లో ఆయన చేసిన సినిమాలు, so I was big fan of.
Of course.
అంటే నేను కూడా డైరెక్షన్ డిపార్ట్మెంట్ డైరెక్షన్ నేర్చుకున్నాను కాబట్టి క్రిష్ గారు సమ్వన్ who is like మనం ఓకే తెలుగు ఇండస్ట్రీకి వచ్చి ఒక డిఫరెంట్ టైప్, ఆయనకి ఒక సిగ్నేచర్ ఉంది మేకింగ్. ఆయన ఫస్ట్ ఫస్ట్ చేసిన సినిమాలు రియలిస్టిక్గా ఉండడం.
హ్మ్.
సో యాజ్ ఎ ఫిలిం స్కూల్కి వెళ్తే చాలామంది ఇప్పుడు ఎస్పెషలీ అబ్రాడ్ వెళ్ళి చదివితే వాళ్ళు కొంచెం రియలిస్టిక్గా తీస్తారు సినిమాలు.
సో, అలా కంపేర్ చేస్తే మనకున్న ఇండస్ట్రీలో at that time at least Krish garu was doing great films.
Okay.
So, I am basically a big fan of his.
Okay. అంటే 'హరిహర వీరమల్లు'లో మీ క్యారెక్టర్‌కి వచ్చిన ఫీడ్‌బ్యాక్ ఎలా ఉంది సార్?
చాలా బాగుందండి.
హ్మ్.
ఫస్ట్ నేను అనుకోలే. అంటే నేను సినిమా చూసినప్పుడు ఓహ్! ఓకే. కొంచెం బాగా ఎస్టాబ్లిష్ అయ్యాను.
హ్మ్.
సో, ఇంకా అవకాశాలు వస్తాయి అని అలా ఉన్నాను.
ఓకే.
కానీ good response from public.
హ్మ్.
Friends చాలామంది చూసి ఫోన్ చేశారు. Plus media also is giving very good feedback అన్నమాట. సో, నేను అది ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
హ్మ్. ఓకే.
అంటే మనకి ఓకే. I'm happy.
Okay. అంటే ఆ గెటప్‌లో గుర్తుపట్టారా జనాలు మిమ్మల్ని బయటికొచ్చిన తర్వాత మీరే అని? <laughs>
గుర్తుపట్టారు ఇద్దరు ముగ్గురు.
హ్మ్. హ్మ్.
కానీ అదే పేరు తెలీదు.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎక్కడో బాంబే నుంచి వచ్చానో లేకపోతే ఫారినర్‌నో అనుకుంటారు. అంటే బయట కలిసినప్పుడు.
అవునవును. ఓకే.
నేను తెలుగులో మాట్లాడితే ఇంకా షాక్ అవుతారు.
ఆ! Okay.
Oh my God! How are you speaking Telugu అంటే, it's my mother tongue అంటే, of course I will speak Telugu.
ఆ! <chuckles> Okay.
So, ఆ ఎక్స్‌పీరియన్సెస్ ఉన్నాయి. It was nice.